అరే ఆగనా, ఒక ఐదు నిమిషాలు తిరిగి తిరిగింది, ఒక ఐదు నిమిషాలు అన్న.
నువ్వు జరుగు అన్న, డోర్ ఇరుగుతుంది గంగు, డోర్ ఇరుగుతుంది, డోర్ ఇరుగుతుంది, జరుగు.
ఆడోళ్ళు అన్న ప్లీజ్, ఇజ్జత్ అవుతుంది, అర్థం చేసుకో అన్న.
ఆడోళ్ళు ఉండని మళ్ళీ ఏంది ఆగు అడుగుతారా? ఓవరు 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 వాళ్ళు ఎవరు తెలిసిన వాళ్ళు.
తెలిసిన వాళ్ళు అన్న, తెలిసిన వాళ్ళు అన్న, తెలిసిన వాళ్ళు ఎవ్వరు చెప్పా నేను.
ఏమైతే వీడియోలో పెడతా నేను అంతే.
వద్దా ఎందుకు పెడతావు అన్న? నా ఇజ్జత్ అవుతుంది అన్న, మన నమ్ముకుని వచ్చిన అర్థం అన్న.
వద్దు, నాకు అవసరం లేదు, అవసరం లేదు. మంచిగా అన్నా
అమ్మ అన్న అర్థం చేసుకోనా ప్లీజ్ అన్నా. ఓ అన్నా నువ్వు ఈ లెక్కలు చేయకన్నా, ఆగానా ఆగానా.
అన్నా లేదు, ఏం లేదు. నువ్వు కాలొద్దు బే.
అరే
అరే పోయి ఆ వీడియో అమ్మాయిలు అమ్మాయిలు ఎద్ది పో పో.
వద్దా అరే ఆగరా మజా కాడకు నువ్వు. అరే ఇజ్జత్ అవుతుందిరా మనది, అరే మన ఇజ్జత్ అవుతుంది.
ఇట్లా అమ్మాయిలను పెట్టుకొని తిరుగుతున్నారు. ఇర్ఫాన్ అని ఎందుకు కుంటోడా, కాళ్ళు మంచి లేదన్నో మళ్ళీ ఈ అమ్మాయిలతో తిరుగు, అమ్మాయిలతో తిరుగు.
అన్నా అన్నా నేను కాదన్నా, తీసుకొచ్చిరా అన్నా.
రారి ఓవరాల్. ఏ ఇక్కడ రండి, ఇక్కడ రండి.
అన్న హాయ్ అన్న.
హాయ్ అన్న, కరెక్టే, హాయ్ కలుస్తా నేను.
అన్న కెమెరా ఆఫ్ అన్న.
మీరు కెమెరా కాదు, కెమెరా ఆనే ఉంటుంది. మీరు ఎవరు?
అన్న మేము ఇర్ఫాన్ కోసం
సబ్స్క్రైబర్స్ ఇర్ఫాన్ కోసం.
పెద్ద ఫ్యాన్ అన్న మేము.
అరే మీరు నాకు మెసేజ్ చేయాలా? అరే రే కట్టప్ప
అన్న కెమెరా ఆపేసి అన్న.
ప్లీజ్ అన్నా కాదు, సరే నేను ఏం కాదు ఏమన్నా అన్నా అని చెప్పి ఎట్లా పరిచయం నాకు క్లియర్ స్టోరీ.
మీ సబ్స్క్రైబర్ మేము ఇక్కడ కనిపించారు మాకు.
సబ్స్క్రైబర్ కరెక్టే.
మేము మూవీకి వెళ్ళేసి వస్తుంటే అక్కడ కనిపించారు.
ఏడా కనిపించారు? టైం పన్నెండు ట్వెల్వ్ థర్టీకి వీళ్ళు కనిపిస్తారా?
అన్న సినిమాకి ఇప్పుడే కదా సినిమా
అవును, మేము మూవీకి వెళ్ళేసి వచ్చాము.
సినిమా చూసిరా? టికెట్లు చూపిరా, టికెట్లు చూపిరు.
అది సినిమా అయిపోయినాక టికెట్స్ చెప్పండి.
బ్లాక్ లో కొన్నామన్నా.
అర్ధరాత్రి గంగు, హర్ష, కట్టప్ప ముగ్గురు కలిసి ఇర్ఫాన్ ను వెంట పెట్టుకుని రోడ్డు మీద నిలబడి ఉన్నారు. వాళ్ళు అక్కడే ఉన్న ఇద్దరు అమ్మాయిలతో సీరియస్ గా మాట్లాడుతున్నారు. అప్పుడే అటుగా కారులో వెళ్తున్న ఇమ్రాన్ అన్నకు దూరంగా వీళ్ళు కనపడ్డారు. వీళ్ళని చూసిన వెంటనే ఇమ్రాన్ అన్నకు ఏదో తేడా కొట్టింది. ఏంటా అని చూస్తే గంగు కనిపించాడు. వెంటనే ఇమ్రాన్ అన్న గంగుకు ఫోన్ చేశాడు. గంగు మాత్రం నిజం చెప్పకుండా, అన్న నేను సినిమాకి వచ్చిన, ఇప్పుడు త్రీ తాగి వస్తా, అందుకే కొంచెం లేట్ అవుతుంది అని అబద్ధం చెప్పాడు. అప్పటికే వాళ్ళని చూసిన ఇమ్రాన్ అన్నకి అనుమానం పెరిగిపోయింది. వాళ్ళు ఇక్కడ రోడ్డు మీద ఉన్నారు కదా, వీడు ఎందుకు అబద్ధం చెప్తున్నాడు అని అనుకున్నాడు. వెంటనే గంగుతో, మరి నీతో పాటు ఉన్న కట్టప్ప, హర్ష గురించి ఏమైనా నీకు తెలుసా అని అడిగాడు. దానికి గంగు మళ్ళీ అబద్ధం చెప్తూ, వాళ్ళు ఎక్కడ వెళ్లారో ఏం చేస్తున్నారో నాకు తెలియదన్నా అని కవర్ చేశాడు. ఇక ఆగలేకపోయిన ఇమ్రాన్ అన్న అక్కడికి స్పీడ్ గా కార్ నడుపుకొని వచ్చాడు. వాళ్ళ ముందే కార్ ఆపి కోపంగా దిగి, ఏంద్రా ఈ నాటకాలు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, నాతో అబద్ధాలు చెప్పి ఇంత అర్ధరాత్రి పూట అమ్మాయిలతో కలిసి రోడ్ల మీద తిరుగుతున్నారా అని గట్టిగా అరిచాడు. ముగ్గురిని తిట్టి కోపంలో కొట్టాడు కూడా. అప్పుడు ఆ ముగ్గురు కూడా తప్పు ఒప్పుకోకుండా ఒకరిపై ఒకరు నిందలు వేసుకోవడం మొదలుపెట్టారు. ఆ అమ్మాయిలు నాకు తెలియదు, గంగుకే తెలుసు అని కట్టప్ప, కట్టప్పకే తెలుసు నాకేం సంబంధం లేదు అని గంగు. చివరికి కాలు విరిగిన హర్షను చూసి, నీ కాలు విరిగి ఉన్నది కదా, అసలు నీకు ఇక్కడికి రావాల్సిన అవసరమా అంటూ ఇమ్రాన్ అన్న తనను కూడా వదలకుండా తిట్టాడు. మీరు ముగ్గురు నాకు అబద్ధాలు చెప్పి ఇలా అమ్మాయిలతో అర్ధరాత్రులు తిరుగుతున్నారు అని ఇమ్రాన్ అన్న ఫుల్ కోపంతో వాళ్ళని తిట్టాడు. పూర్తి వీడియో పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి.